మన తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి మీకు కృపయు సమాధానము కలుగునుగాక. మలాకీ గ్రంథము 1వ అధ్యాయము 7-8 వచనాల్లో చూసినట్లయితే, నా బలిపీఠం మీద అపవిత్రమైన భోజనమును మీరు అర్పించుచు ఏమి చేసి నిన్ను అపవిత్రపరిచితిమి అని మీరు అందురు. యెహోవా భోజనపు బలులను నీచపరిచినందు చేతనే కదా. గుడ్డిదానిని తీసుకొని బలిగా అర్పించిన ఎడల అది దోషము కాదా? కుంటిదానినైనను రోగము గల దానినైనను అర్పించిన ఎడల అది దోషము కాదా? అట్టి వాటిని నీ అధికారికి నీవిచ్చిన ఎడల అతడు నీకు దయచూపునా, నిన్ను అంగీకరించునా అని సైన్యములకు అధిపతిగా యెహోవా నిన్ను అడుగుతున్నాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలు ఆధ్యాత్మిక స్థితి ఎలా అయిపోయింది అని అంటే, దేవుడు వారిని ఆస్వాదించినప్పటికీ కూడా వారు తీసుకొచ్చేటువంటి ఆ యొక్క బలులు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీచమైనవి తీసుకొస్తా ఉన్నారు. వారికి మందలు చాలా ఉన్నాయి, కానీ ఆ మందలో బలహీనమైన దాన్ని తీసుకుని వచ్చి బలిపీఠం మీద అర్పిస్తూ ఉన్నారు. వాళ్ళకి చాలా మందలు ఉన్నాయి, కానీ గుడ్డిదాన్ని, తెగులు దానిని, దొంగతనం చేసిన దాన్ని, దోచబడిన దాన్ని, అలాంటి నీచమైనటువంటి వాటిని తీసుకుని వచ్చి దేవునికి బలిగా అర్పిస్తూ ఉన్నారు. దేవునికి చూసి ఇది వారి యొక్క ఆధ్యాత్మిక స్థితి పతనావస్థ ఇలా కనబడతా ఉంది. ఇప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడికి ఇచ్చేటప్పుడు మనము చాలా చక్కగా ఇవ్వాలి. అలాగే మలాకీ 3:10లో కూడా అంటున్నాడు, నా మందిరంలో ఆహారం ఉండునట్లు మీ 10వ భాగము తీసుకొని రండి, అప్పుడు దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల ఆకాశపు వాకిళ్ళను విప్పి పట్టజాలంత విస్తారంగా దీవిస్తానంటా ఉన్నాడు. నువ్వు ఏమి విత్తుతావో అదే కోస్తావో గుర్తుంచుకో ప్రియ దేవుని బిడ్డ. ఎన్నో సంవత్సరాల నుంచి దేవుని మందిరంకి వెళ్తా ఉన్నావు, నీ చేతిలో మాత్రం కానుక మాత్రం మారట్లేదు. దేవుడు నిన్ను దీవించాడు, దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, కానీ నీ యొక్క గుప్పెడలో విప్పేదంత మాత్రం ఎప్పుడు కూడా నీవు కొరతతోనే పిసినితనంగానే ఇస్తా ఉన్నావు. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఇట్టి వాటిని బట్టి నాకు కోపం వస్తూ ఉంది. ఇశ్రాయేలీలారా, మిమ్మల్ని ఎవరు తెమ్మన్నారో ఆ బలుల్ని? అట్టి వాటిని మీరు అధికారికి ఇచ్చిన ఎడల అధికారి మిమ్మల్ని మెచ్చుకుంటాడా? నిజమే కదా. ఏదైనా ఒక బలహీనమైన దాన్ని, దేనికి పనికిరాని దాన్ని మనకున్నటువంటి అధికారుల దగ్గరకు తీసుకుని వెళ్తే వాళ్ళు దాన్ని అంగీకరిస్తారా? అంగీకరించరు. మరి దేవుడు ఎందుకు అంగీకరిస్తాడు? ఈరోజు చాలామంది కానుకలు వేసే విషయంలో ఎట్లాంటి కానుకలు వేస్తూ ఉన్నారు? ఎవరో చూడకుండా గుప్పులు పట్టుకుంటా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా, దేవునికి ఇచ్చే విషయంలో మీరు పిసినితనంగా ఇవ్వద్దు. అందుకనే పౌలు అంటా ఉంటాడు, మాసిదోనియా ప్రజలు వారు నిరుపేదలైనను వారి దాతృత్వం బహుగా విస్తరించెను, వారు తమ సామర్థ్యం కొలదియేగాక సామర్థ్యం కంటే ఎక్కువగా తమంతట తామే ఇచ్చిరి. ఇక్కడ చక్కగా ఈ వాక్యం సరిపోతా ఉంది మనందరికీ కూడా.
వారు నిరుపేదలంట మాసిదోనియా ప్రజలు. కానీ దేవుని సేవ కొరకు వారి శక్తి కొలది కాదు, శక్తికి మించి ఇచ్చారంట, వారి సామర్థ్యానికి మించి ఇచ్చారంట. అయ్యా తీసుకోండి అని. అప్పటికి పౌలు వద్దు వద్దు, మీరే నిరుపేదలు అని అంటే, లేదు లేదయ్యా, మేము నిరుపేదలం అయ్యి ఉండొచ్చు, కానీ దేవుని విషయంలో మాత్రం నిరుపేదలం కాము, మేము విస్తారంగా విత్తుతాం, మేమేం కోస్తామో మాకు తెలుసు అని చెప్పి వాళ్ళు పౌలు గారికి ఇవ్వడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దేవునికి ఎలా ఇస్తా ఉన్నావు? నీ కానుక ఎలా ఇస్తా ఉన్నావు? మలాకి గ్రంథంలో వాళ్ళు ఇచ్చినట్టుగా ఇస్తా ఉన్నావా? నీ కానుకలు గుడ్డిదానిని తెగులు దాన్ని తీసుకొస్తా ఉన్నావా? నువ్వు చర్చికి వెళ్తున్నావు కానీ దేవుడి చేత ఆశీర్వదించబడ్డావు కానీ నువ్వేమీ కూడా నువ్వు కానుకలు అనేవి సరైనటువంటి స్థితిలో దేవునికి కనబడట్లేదు కనుక దేవుడు తన సేవకుడి ద్వారా మాట్లాడుతున్నాడు. గమనించండి, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని చెప్పి చెప్పటం లేదా? కాబట్టి మీరు దేవుని బిడ్డలారా గమనించండి ఈ విషయంలో. అలాగే చూస్తే జక్కయ్య అనేటువంటి వ్యక్తిని కూడా మీ అందరికీ తెలుసు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జక్కయ్య నేడు నీ ఇంట దిగవలసి ఉన్నది, నువ్వు రా అని చెప్పి అన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఇంకా ఏమి చెప్పకుండానే నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను, నేను అన్యాయంగా ఎవరి యొద్దైనా తీసుకుంటే వారికి 4 అంతలు ఇస్తానని చెప్పి అంటున్నాడు. చూడండి, దేవునిని ఎప్పుడైతే మన హృదయంలో స్వీకరిస్తామో మన హృదయంలో ఉన్నటువంటి ఆ యొక్క చెడ్డు లేదా ఆ ధనం అంతా కూడా బయటికి వెళ్ళిపోవాలి, అపవిత్రత బయటికి వెళ్ళిపోవాలి. దేవునికి ఇచ్చే విషయంలో సమృద్ధిగా ఇవ్వాలి బిడ్డలారా. దేవునికి ఇచ్చి ఎవరు నష్టపోయినట్టుగా ఎక్కడ కూడా చరిత్రలో లేదు. మీరు దేవునికి ఇవ్వండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడని చెప్పి తన సేవకుడిగా మీతో మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోస్తాడు, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోస్తాడని నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీరు ఏం చేస్తారు? మీరు సంఘాలకు వెళుతూ ఉన్నారు, మీరు చాలా జాగ్రత్తగా దేవుని విషయంలో ఉండండి. ఇచ్చేది సనుగు కొనకుండా పిసినితనముగా ఇయ్యక సమస్తమును ధారాళంగా దయచేయవని కృపను బట్టి మీరు ఇచ్చినట్లయితే కనుక దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని దీవించి సహాయం చేసి మిమ్మల్ని ఆర్థికంగా అభివృద్ధిపరుస్తాడు. ఈరోజు చాలామంది ఆర్థికంగా చితకబడిపోవడం కారణం ఏంటో తెలుసా? వారందరూ కూడా దేవునికి ఇచ్చే విషయంలో పిసినితనంగా వెనక్కి తీస్తారు కాబట్టి. మలాకీ గ్రంథంలో ఇశ్రాయేలీయులందరూ కూడా మగది ఉండగా, అనగా పశువుల్లో మంచి మంచి పుష్టి ఉన్నాయి. ఆ పుష్టి ఉన్నప్పుడు వారు ఏం చేశారంటే బలహీనమైన వాటిని తీసుకుని వచ్చి ఇచ్చారు. కాబట్టి మీరు ఈ వాక్యం ఏంటంటే మీరు దేవుని ఇచ్చే విషయంలో మాత్రం జాగ్రత్త సుమా. దేవుడి దృష్టికి అది ప్రతికూలంగా కనబడితే కనుక నీ కుటుంబం దీవెనలోకి రావు. ఆయనను సంతోష పెట్టకపోతే మనం ఎట్లా బ్రతకగలం? కాబట్టి ఇచ్చే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. దేవుని సేవకులు కూడా మీరు గౌరవించి ముందుకు నడిపించాలని నేను మీ అందరికీ తెలియజేస్తూ ఈసారి నుంచి దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు మంచి కానుకతో తీసుకుని వెళ్ళవలసిందిగా నేను ప్రార్థన చేస్తాను. తలలు వంచని మీ కొరకు ప్రార్థన చేస్తాను. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావమును కలుగునుగాక. విత్తబడిన వాక్యము మా అందరి హృదయంలో భద్రపరిచి కార్యసిద్ధి కలగజేయమని ప్రార్థన చేస్తూ, అలాగే ఎంతోమంది నాయన అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు, వారి ఆరోగ్యం స్వస్థపరచమని అడుగుతూ ఉన్నాను. అలాగే ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు, వ్యాపారాలు సరిగ్గా జరగక చూస్తున్నటువంటి బిడ్డలను, అలాగే బిడ్డలు లేకుండా బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకొని, అలాగే బిడ్డల యొక్క చదువుల కొరకు జ్ఞాపకం చేసుకొని, అలాగే మా ప్రియులు మా బిడ్డలందరూ కూడా నాయన ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు కూడా వారు చేస్తున్న పనంతల్లో కూడా తోడు నడిపించి వారిని ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా అన్ని విషయాలు కూడా సమకూర్చి వారిని మీ రాకడ వచ్చి పరందరం వరకు కాపాడమని మా తండ్రి అయిన దేవునికి మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మీకేమన్నా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కింద స్క్రోల్ చేయబడుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి ప్రార్థన చేయవచ్చు. God bless you, God bless to all. Shalom, shalom to all.